నమస్తే and welcome to Hit T V. రాజకీయాల్లో పర్మనెంట్ స్నేహం అనేది ఉండదు. అలాగే పర్మనెంట్ గా శత్రువులు కూడా ఉండరు. ఎవరు ఎప్పుడు ఎలాంటి రీజన్స్ తో విడిపోతారో తెలియదు, ఎప్పుడు ఎక్కడ కలుస్తారో కూడా తెలియదు. అలాంటి ఓ సన్నివేశం ఒకటి ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకుంది. టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి హైదరాబాద్ లో వైఎస్ విజయమ్మను కలిశారు. జగన్ పేరు చెవిన వినబడితే చాలు ఒంటి కాలు మీద లేస్తారు సీనియర్ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి. జగన్ ప్రభుత్వం హయాంలో ఆయనను ఇబ్బంది పెట్టడమే కాదు, వ్యాపారాలకు సైతం చెక్ పెట్టారు. దీంతో జేసీ ప్రభాకర్ రెడ్డి పనైపోయిందని భావించారు. టీడీపీ అధికారంలోకి రావడంలో మళ్లీ యాక్టివ్ అయ్యారు జేసీ. హైదరాబాద్ లో ఉంటున్న తన అన్న జేసీ దివాకర్ రెడ్డి వద్దకు వచ్చారు ప్రభాకర్ రెడ్డి. మరి అంతలోనే ఏమైందో తెలియదు కానీ నేరుగా వెళ్లి వైఎస్ విజయమ్మను కలిశారు ఆయన. దాదాపు అరగంట పాటు మాట్లాడారు. ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ భేటీలో ఏపీ రాజకీయాలు, జగన్ షర్మిల భవిష్యత్తుపై చర్చించినట్లు సమాచారం. రాజకీయాలు లేవని, కేవలం విజయమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకునేందుకు వచ్చారన్నది జేసీ సన్నిహిత వర్గాలు చెబుతున్న మాట. కారణాలు ఏవైనా కానివ్వండి, ఇంత సడన్ గా విజయమ్మను జేసీ ప్రభాకర్ రెడ్డి కలవడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మరి విజయమ్మతో భేటీ మర్యాదపూర్వకంగానే జరిగిందా, లేక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా? ఇవే ప్రశ్నలు అధికార విపక్షాలను ప్రస్తుతం వెంటాడుతున్నాయి. అంతర్గతంగా ఏమి జరిగిందనేది ఎలాంటి సమాచారం బయటకు రాలేదు. కేవలం ఫోటో మాత్రమే బయటకు వచ్చింది. కానట్లు విజయమ్మ స్వగ్రామం తాడిపత్రి ప్రాంతంలో ఉంది. సహజంగా రిలేషన్షిప్ ఉంటుంది. రాజకీయాల పరంగా విజయమ్మ ఇప్పటికే తన కూతురు షర్మిల వైపు మొగ్గు చూపారు. కొడుకు జగన్ను పక్కన పెట్టి ఓపెన్ గా కూతురికి తన మద్దతు ప్రకటించారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఈ సమయంలో విజయమ్మను జేసీ ప్రభాకర్ రెడ్డి సమావేశం కావడం ఏపీ అంతటా చర్చ మొదలైంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.